హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ బిల్డింగ్ పైన చూసారా ఏం చేస్తున్నారో? మన ఇంటి దగ్గర రేకులు వేసుకోవాలంటే మన బిల్డింగ్ పైన అలాగే సిమెంట్తో స్తంభాలు వేయాలి, తర్వాత పైన రేకులు వేస్తాం. ఇక్కడ అలా కాదు, చూడండి ఒకసారి. మన ఇంటి దగ్గర మేస్త్రీలు ఎవరన్నా ఉంటే పెయింటింగ్ వేసే వాళ్ళు, లేకపోతే ఇలాగా రేకులు వేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం సెండ్ చేయండి వాళ్ళకి. ఇక్కడ చూడండి, అల్యూమినియం అయితే పెట్టారు. పెట్టిన తర్వాత వెంటనే లోపల మనం డెకోర్ చేయించడానికి షీట్లు అయితే ఏ ఏ షీట్లు అయితే ఉంటాయో ఆ షీట్లు డైరెక్ట్గా పెట్టేస్తున్నారు దానికి. ఇంకా గోడ సిమెంట్ గోడ కట్టాలి, లేకపోతే ఇంకేదన్నా కట్టాలి, ఇంకా అలాంటివి ఏమీ లేవు. ఆ షీట్లు పెట్టేస్తున్నారు అంతే. దీని మీద పెయింటింగ్ వేసేస్తారు, వాటర్ ప్రూఫ్ పెయింట్. ఇలాంటి టెక్నాలజీ మన ఇంటి దగ్గర కానీ ఉందేమో ఒకసారి చెప్పండి. మన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియో. చూసారా, ఇది చాలా కొత్తగా ఉంది ఈ బిల్డింగ్. పైన అంటే రూమ్లో పెంచుతున్నారు, సిమెంట్తో అస్సలు కట్టట్లేదు. జస్ట్ అల్యూమినియం రాడ్లు అయితే వేశారు, తర్వాత పైన ఈ షీట్లు పెట్టేస్తున్నారు అంతే. బిల్డింగ్ అయిపోతుంది, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. చూసారా, మన పెయింటింగ్ మేస్త్రీలు ఉంటే ఈ బిల్డింగ్ చూడండి ఒకసారి. ఇంటి దగ్గర కూడా ఇలాంటి వర్క్ చేస్తుంటే మనకు ఒకసారి కామెంట్ చేయండి. ఇంటి దగ్గర అయితే వర్కులు ఉన్నాయి. ఇలాంటి పని ఏదన్నా ఎవరన్నా చేస్తే ఒక వర్క్ అయితే ఉంది, నేనైతే మీకు ఆర్డర్ ఇస్తాను. ఆ షీట్లు వాటర్ ప్రూఫ్ షీట్లు కూడా కాదు, మామూలు మనం లోపల ఇంటి లోపల డెకోర్ ఎలాగైతే చేస్తామో ఆల్టెక్ సేమ్ అవే షీట్లు డైరెక్ట్గా పెట్టేస్తున్నారు. పైన చూస్తున్నారా, అల్యూమినియం అయితే ఫ్రేమ్ అయితే తయారు చేశారు ముందు, తర్వాత అవి స్లాబ్కి టిచ్చింగ్ చేస్తారు, తర్వాత ఇంక డైరెక్ట్గా షీట్లు పెట్టి పంచుకొట్టేస్తున్నారు. ఇలాగైతే ఉంది, ఇలా అయితే వర్క్ చేస్తున్నారు ఇక్కడ. ఇంటి దగ్గర ఎవరన్నా ఇలాంటి వర్క్ చేసి ఇలా ఉంటే మనకు కామెంట్ చేయండి. నాకు వర్క్ ఒకటి ఉంది, అది మీకే ఇస్తాను, ఒకసారి చెప్పండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ అయితే.